అందరికీ నమస్కారం. నేను మీ doctor Ashok Kumar Chintalapudi, orthopaedic surgeon, Palnadu hospitals, Piduguralla. ఈ మధ్యకాలంలో మోకాళ్ళ నొప్పులు చాలామందికి ఎక్కువ అవుతున్నాయి. దాని గురించి కామన్గా ఎక్కువ మంది అడిగే ఒక నాలుగు ప్రశ్నలు ఏంటంటే, ఒకటి, మోకాళ్ళ నొప్పి వస్తే ఆపరేషన్ ఒకటే మార్గమా? అదేవిధంగా మోకాళ్ళ ఆపరేషన్ చేయించుకోవాలి అంటే ఏజ్ లిమిట్ ఏమన్నా ఉంటుందా? మూడవది, మోకాళ్ళ ఆపరేషన్కి ఎంత ఖర్చు అవుతుంది? అదేవిధంగా మోకాళ్ళ ఆపరేషన్లో వాడేటువంటి ఇంప్లాంట్స్ వాటి లైఫ్ స్పాన్ ఎంత ఉంటుంది అనేది ఈరోజు తెలుసుకోబోతున్నాం. ఫస్ట్ది, మోకాళ్ళ ఆపరేషన్కి ఒక ఆపరేషన్ ఒక్కటే మార్గం అనేది. డెఫినెట్గా మన మోకాలు ఎంత అరిగింది అన్నదాన్ని బట్టే ట్రీట్మెంట్ ఉంటుందండి. ముఖ్యంగా మోకాళ్ళ అరుగుదల అనేది నాలుగు స్టేజ్ల్లో ఉంటుంది. Stage one, stage two, stage three, stage four. ఒకటో స్టేజీ, రెండో స్టేజీ, మూడో స్టేజీని యూజువల్గా కన్జర్వేటివ్ పద్ధతుల్లో మనం మేనేజ్ చేయొచ్చు. అదేంటంటే మెడిసిన్స్ వాడటం ద్వారా, అదేవిధంగా ఫిజియోథెరపీ ద్వారా వల్ల, దాంతోపాటు రీసెంట్గా పిఆర్పి థెరపీ అని వచ్చాయి, వాటి ద్వారా కూడా చూడవచ్చు. బట్ ఒకసారి ఫోర్త్ స్టేజ్లోకి ఎంటర్ అయిన తర్వాత కన్జర్వేటివ్ మెథడ్స్ కూడా చాలా తక్కువ మందికి పనిచేస్తాయండి. ఎవరైతే ఆపరేషన్ చేయించుకోలేని స్టేజ్లో ఉంటారో వాళ్ళకి మాత్రమే కన్జర్వేటివ్ మెథడ్స్ వాడతాం. బట్ ఫోర్త్ స్టేజ్లో మ్యాండేట్గా సర్జరీ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అండ్ ఇంకోటి నెక్స్ట్ ప్రశ్న ఏంటంటే, ఏజ్ లిమిట్ ఏమన్నా ఉంటుందా? సార్, ఏదైనా సరే ఏజ్ లిమిట్ అనేది మోకాళ్ళ ఆపరేషన్కి అనేది ఉండదండి. మనకి ఎంత డ్యామేజ్ జరిగింది మోకాళ్ళలో, మనం ఎంత ఇబ్బంది పడుతున్నాము, పేషెంట్ ఆపరేషన్కి ముందు అంటే తన లైక్ ఫిజికల్ స్టేటస్ ఏంటి, ఎలా వర్క్ చేస్తున్నారు, ఎలా తిరగలుగుతున్నారా లేదా, కోమార్బిడ్ కండిషన్స్ ఏమన్నా ఉన్నాయా, particularly like C V A, coronary vascular diseases లాంటివి కానివ్వండి, పక్షవాతాలు కానివ్వండి, అలాంటివి ఏదన్నా ఉన్నాయా లేదా, ఇంకేదన్నా హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా, అవి తప్పితే ఏజ్ లిమిట్ అంటూ ఏదన్నా ప్రత్యేకంగా ఉండదండి. బట్ యూజువల్గా ఫిఫ్టీ ఇయర్స్ అబవ్ వాళ్ళకి చేయించుకుంటే బెటరు అంటారు. బిఫోర్ ఫిఫ్టీ ఇయర్స్ ఏంటంటే వీలైనంత వరకు కన్జర్వేటివ్గానే మేనేజ్ చేస్తామండి. ఇన్ కేస్ కొంతమందికి ఏదైనా బాగా డ్యామేజ్ అయ్యి విపరీతమైన కాళ్ళ వంకర్లు వచ్చిన వాళ్ళకి తక్కువ ఏజ్లోనే చేసాము. నేను లీస్ట్ చేసింది ఫార్టీ వన్ ఇయర్స్ వాళ్ళకండి. అంటే అలాంటి వాళ్ళకి వాడే ఇంప్లాంట్స్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. నెక్స్ట్ క్వశ్చన్ అంటే, మోకాళ్ళ ఆపరేషన్కి చాలా ఖర్చు అవుతుంది, ఏంటి విషయము, ఎంత అవుతుంది తక్కువలో అనేది ఉంటుందండి. ఏదైనా సరే మనకి మన మోకాలు ఎంత డ్యామేజ్ అయింది, అదేవిధంగా మనం ఎటువంటి ఇంప్లాంట్స్ వాడుతున్నాము అన్న దాని మీదే అది డిపెండ్ అయ్యి ఉంటుందండి. ఎవరికైతే సివియర్ డ్యామేజ్ అయ్యి కొన్ని కొన్నిసార్లు బాగా వంకరపోయిన వాళ్ళకి లేదా ఒబెసిటీ ఉన్న పర్సన్స్కి వాళ్ళకి ఏంటంటే కొంచెం ఎక్స్టెన్షన్ రాడ్స్ అని లేదా ఆగ్మెంట్స్ అని ఏదన్నా వాడాల్సి వచ్చినప్పుడు డిఫరెంట్గా ఉంటుందండి.
అలా కాకుండా రెగ్యులర్గా ఉన్న వాళ్ళకి మనం తక్కువలో, మా దగ్గర లీస్ట్ అండి, ఇంక్లూడింగ్ ఆల్ మెడికేషన్స్ డెబ్బై వేలలో చేసే ఇంప్లాంట్స్ కూడా ఉన్నాయండి. ఒక్కోసారి అదేవిధంగా హయ్యెస్ట్ రేంజ్ వచ్చేసి దాదాపు టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ వరకు ఉందండి, అంటే ఉన్న వాటిలో the best. అదేవిధంగా కంపెనీని బట్టి వేరీ అవుతూ ఉంటుంది, మెటీరియల్ని బట్టి వేరీ అవుతూ ఉంటుంది. దాంతోపాటు యూజువల్గా చిన్న వయసులో వాళ్ళకి ఏంటంటే ఎక్కువ లైఫ్ స్పాన్ వచ్చేది వేసుకోవటం అనేది చాలా మంచిది. అండ్ ఇంకా చాలామంది అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, డాక్టర్ గారు ఈ మధ్య ఎక్కువ మంది మోకాళ్ళ ఆపరేషన్ చేయించుకుంటున్నారు కదా, దానిలో వాడే ఇంప్లాంట్ యొక్క లైఫ్ స్పాన్ ఎంత ఉంటుంది, అంటే ఎంత కాలం అది పనిచేస్తాయి అనేది. So that's also depend upon the company and material అండి. యూజువల్గా కంపెనీ టు కంపెనీ వేరీ అవుతుంటాయి. దానిలో కొన్ని కంపెనీస్ వచ్చేసేసి బేసిక్ ఏదైనా సరే పది నుంచి పదిహేను ఏళ్ళు వస్తాయండి. కొన్ని అడ్వాన్స్డ్ అంటే కొంచెం మంచి కంపెనీస్, కొంచెం మంచి ఇంప్లాంట్, దానిలో వాడే మెటీరియల్ దాని మీద డిపెండ్ అయ్యి అప్ టు కంపెనీ వాళ్ళు ఇచ్చేదే ఫార్టీ ఇయర్స్ వరకు ఉంటుందండి. సో పేషెంట్ ఏదైనా సరే ఏజ్ లిమిట్ కానివ్వండి, కాస్ట్ కానివ్వండి, ఇంప్లాంట్ దాని యొక్క స్టెబిలిటీ కానివ్వండి, ఏదైనా సరే పేషెంట్ టు పేషెంట్ వేరీ అవుతూ ఉంటుంది. So thank you very much.